హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే ఇప్పుడు కొంచెం ఓకే అండి, పర్లేదు. వాయిస్ కూడా బాగానే ఉంది, కానీ కొంచెం కోల్డ్ ఉందన్నమాట. సో ఇది కూడా ఒక 2-3 డేస్లో కవర్ అయిపోతుంది. మీకు వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే మీరు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టింది కదా, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇప్పుడైతే నేను మీకు వర్క్స్ అనేది చూపిస్తానండి. మొన్న చెప్పాను కదా వర్క్స్ ఉన్నాయి వేసినవి అని చెప్పేసి. సో అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. పింక్ కలర్ పైన సిల్వర్ అలాగే మెహందీ కలరు, 2 కలర్స్ ఈ డిజైన్ అయితే వేసాను. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి పైనాపిల్ డిజైన్ అనమాట. చాలా ఇయర్స్ నుంచి వేస్తున్న డిజైన్ అండి. కాకపోతే ఎన్ని సంవత్సరాలు అయిపోయినా కూడా ఈ డిజైన్కి ఉండే ట్రెండ్ అనేది తగ్గదనమాట. సో బాగా మంది వేయించుకుంటున్నారండి. హ్యాండ్కి నిండా ఉంటుంది, అట్లాగే కొంచెం రీజనబుల్ ప్రైస్లో మనకు హెవీ వర్క్ వస్తుంది అని చెప్పేసి చాలామంది అయితే వేయించుకుంటారు. బ్యాక్ ఇట్లా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, హ్యాండ్స్ వచ్చేసి ఇవ్వండి. సో దీనికి ఇంకా హిమ్మింగ్ అనేది చేయలేదు, ఈ మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేక ఈ హిమ్మింగ్ అనేది చేయలేదన్నమాట. ఇది ఒకటి ఫస్ట్ బ్లౌజు. ఆ తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. రెడ్ కలర్ పైన green, gold, off white 3 colours ఈ డిజైన్ అయితే వేసానండి. cut work design చాలా బాగుంటుంది. కాకపోతే కస్టమర్ ఏంటంటే కట్ వర్క్ కాకుండా నార్మల్గా కుట్టమని చెప్పారండి. కట్ వర్క్ అయితే ఏంటంటే డబ్బులు అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటాం, ఎందుకంటే ఇదంతా కూడా మనము మిషన్ ఫూట్ అనేది లేపుకుంటూ మిషన్ తిప్పుకుంటూ కుట్టాలి కాబట్టి టైం అనేది ఎక్కువగా పడుతుంది. అందుకని నార్మల్గా కుట్టమన్నారు. ఇది వచ్చేసి బ్యాక్, హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. కింద పెద్ద బార్డర్ అనేది వస్తుందన్నమాట. చూడండి, వర్క్ చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడ కూడా థ్రెడ్స్ కానీ ఏమీ కనిపించదు అనమాట. చాలా నీట్గా ఉంటుంది. అట్లాగే స్టోన్స్ కూడా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతామన్నమాట. అంటే మగ్గం వర్క్కి ఏమాత్రం కూడా తీసుకోకూడదు అని చెప్పేసి సో స్టోన్స్ కూడా ఎక్కువగానే యూజ్ చేస్తాము. దీనిపైన ఇట్లాగా బూటీస్ అనేది వస్తుందన్నమాట. మీరు ఇంకొంచెం ఎక్కువగా బడ్జెట్ పెడితే ఈ డిజైన్ పైన క్రాస్గా లైన్స్తో డిజైన్ అనేది వస్తుంది. సో ఈ డిజైన్కి మనకు రెండు విధాలుగా హ్యాండ్ అనేది ఉంటుంది. కస్టమర్ అయితే ఈ హ్యాండ్ అనేది చూజ్ చేసుకున్నారు. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి సెకండ్ వన్. నేను చూపించిన బ్లౌజెస్లో మీకు ఏదైనా నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, అట్లాగే వర్క్ చాలా నీట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా దేనికి ఎలా పెట్టాలి అనేది చూసి పెడతానమాట. సో అది రెండు బ్లౌజెస్. ఆ తర్వాత ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ క్లాత్ పైన cut work design అండి. ఈ డిజైన్ కూడా చాలాసార్లు వేసాను, కాకపోతే కలర్ కాంబినేషన్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి సో మీకు కూడా యూజ్ అవుతుంది. దీంట్లో నేను గ్రీన్, సిల్వర్, కాపర్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. మనకి ఇట్లాగా ఫ్లవర్ వస్తుంది, కట్ వర్క్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, వెనకాల బూటీస్ అయితే పెట్టేశాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా హ్యాండ్ అనేది ఒకేలాగా ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇది. మీరు ఫుల్ హ్యాండ్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ బూటీస్ అనేది ఇంకా పైకి కంటిన్యూగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ కట్ వర్క్ ఈ డిజైన్ వేయించుకొని హ్యాండ్ నార్మల్గా స్ట్రైట్గా కాకుండా పైన ఇలాగ కుచ్చిలాగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఎంబ్రాయిడరింగ్ వర్క్కి ఈ కుచ్చులకి బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. అట్లా ఒకసారి ట్రై చేయండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇదండి, హ్యాండ్స్ వచ్చేసి ఇది. థర్డ్ వన్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి పింక్ కలర్ పైన వేసాను. ఈ రెండు కూడా ఒకే కస్టమర్వి, ఈ రెండు కూడా ఒకే కస్టమర్ అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సిల్వర్, బాటిల్ గ్రీన్ 2 కలర్స్ వేసాను. ఈ డిజైన్లో 2 కలర్సే ఉన్నాయి. సో 2 కలర్స్తో డిజైన్ అయితే వేసానండి. ఈ డిజైన్ చాలామందికి వేసాను, బాగుంటుంది. లైన్స్ డిజైన్ అనమాట. వెనకాల ఇట్లాగా బూటీస్ అనేది వస్తాయి. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్ అండి. దీంట్లో ఫుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే ఈ లైన్స్ అనేది ఇక్కడ నుంచి వస్తాయి అన్నమాట, పైనుంచి వస్తాయి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ పైన వేసాను. రెడ్ కలర్ పైన కాపర్, గోల్డ్ అనుకుంటా, గోల్డ్, సిల్వర్, గ్రీన్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సింపుల్ డిజైన్ అండి. ఈ కస్టమర్స్ ఏంటంటే బ్లౌజెస్ పాడైపోయినవి ఉంటాయి కదా, అంటే బ్లౌజెస్ చిన్నగా అయిపోయో లేకపోతే టైట్ అయిపోయినాయో అట్లా ఉంటే శారీ అనేది కొన్ని సంవత్సరాలుగా పక్కన పెట్టేస్తూ ఉంటారు. సో ఆ శారీస్కి మ్యాచింగ్గా బ్లౌజ్ అనేది తీసుకొని ఈ కస్టమరు వాటిని రీయూజ్ అనేది చేస్తున్నారనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సింపుల్ డిజైన్ అండి. వెనకాల బూటీస్ అయితే పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఇది. ఫ్రంట్ వచ్చేసి ఇది చాలా నీట్గా ఉంటుంది వర్క్, తక్కువ బడ్జెట్లో అనమాట ఈ డిజైన్ వచ్చేసి. హ్యాండ్ వచ్చేసి ఇది జస్ట్ ఒక బార్డర్ అనేది వేసేసాను. బూటీస్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే వీళ్ళు షార్ట్ హ్యాండ్ అనేది పెట్టుకుంటున్నారు. సో నేను పైన బూటీస్ పెట్టినా కూడా ఈ కటింగ్లోనే వెళ్ళిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి ఓన్లీ బార్డర్ అనేది ఒకటే యాడ్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ పైన 3 కలర్స్ అనేది యూజ్ చేశానండి. యాక్చువల్లీ కస్టమర్ ఏంటంటే 2 శారీస్కి గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. సో ఆ 2 శారీకి ఒకే బ్లౌజ్ అనేది యూజ్ చేసుకుంటా అని చెప్పారనమాట. అందుకని నేను 2 కలర్స్ అనేది యూజ్ చేశాను. ఆ తర్వాత కాపర్ అనేది శారీలో ఉంది. ఫైనల్గా 3 కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసానండి. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకు రోజ్ లాగా కనిపిస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి, లుక్ వైజ్ బాగుంది. అలాగే కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. వెనకాల ఎంటీగా కనిపించకూడదు అని చెప్పేసి బూటీస్ అనేది యాడ్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది మనకు. బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ అంతా కూడా ఒకే విధంగా ఉంటుంది. పైన బూటీస్ అనేది యాడ్ చేశాను. ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా కూడా సేమ్ ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే వర్క్ చేసే వాళ్ళకి నేను ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తానండి. అదేంటంటే కొన్ని కొన్ని హ్యాండ్స్ వేసుకునేటప్పుడు మనకి ఇక్కడ చూడండి రోసెస్ అనేది ఇటు సైడు చూపిస్తున్నాయి కదా. నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ వేసేటప్పుడు ఈ రోసెస్ అనేది దీనికి ఎదురుగా చూడాలన్నమాట. అట్లా అయితేనే మనకు ఈ 2 హ్యాండ్స్ వర్క్ వేసి కుట్టించుకున్న తర్వాత 2 హ్యాండ్స్ కూడా బాగా కనిపిస్తాయి. లేకపోతే ఒక హ్యాండ్ వెనక వైపు చూస్తుంది, ఇంకొక హ్యాండ్ ముందు వైపు చూపిస్తుంది అనమాట డిజైన్. కాబట్టి ఒక్కొక్కసారి డిజైన్ ఎట్లా ఉంది ఏంటి అనేది మిషన్లో చూసుకోండి. మిషన్లో వచ్చినట్టుగా ఒక హ్యాండ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ దాన్ని రొటేట్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇంకొక హ్యాండ్ అనేది వేసుకోండి. ఇదే డిజైన్ అని కాదు, దీనికి ఎగ్జాంపుల్గా మనకు ప్యారెట్స్ అయినా పీకాక్స్ అయినా ఇస్తారు కదా. సో ఆ పీకాక్ అనేది హ్యాండ్ ఉన్నది ఉన్నట్టుగా వేసుకోవాలి. ఇంకొక పీకాక్ వేసుకునేటప్పుడు మాత్రం రొటేట్ చేసుకోవాలి. అప్పుడే మనకు 2 హ్యాండ్స్ కూడా కరెక్ట్గా ఉంటాయండి. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అనమాట. దీని శారీస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇది ఒక శారీ, నెక్స్ట్ ఇదొక శారీ, ఇదొక శారీ. దీనికి బార్డర్ వచ్చేసి చూడండి ఇక్కడ గ్రీన్ గ్రీన్ ఉంది. సో కస్టమరు ఈ కలరు, ఈ కలరు, అట్లాగే సిల్వర్, గోల్డ్ 4 కలర్స్ అనేది యూజ్ చేయమన్నారు. కానీ డిజైన్లో ఏంటంటే 3 కలర్ ఆప్షన్ అనేది ఉంది. అందుకని చెప్పేసి నేను 3 కలర్స్ పెట్టేశాను. స్టోన్స్ అనేది సిల్వర్ కలర్వి యూజ్ చేశాను. సో ఫైనల్గా ఈ రెండింటికి ఈ బ్లౌజ్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. బడ్జెట్లో మనకు 2 శారీస్కి యూజ్ అయ్యేలాగా డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇవన్నీ కూడా ఇన్ని రోజులు కొంచెం హెల్త్ సరిగా లేక ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అనేది చేయలేదండి, పెండింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, వైలెట్ అలాగే బ్లూ షేడ్లో ఉందన్నమాట. క్లాత్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. సో శారీలో మనకు ఇట్లా కాపర్ కలర్ అనేది ఉంది, గోల్డ్, గ్రీన్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. బ్యాక్ అయితే ఇట్లా ఉంటుంది. దీనికి బూటీస్ అనేది పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఇది.
బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా కూడా సేమ్ ఒకే డిజైన్ అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే రావాలి. ఇంకా పైన ఒక 2 స్టెప్స్ అనేది ఉన్నాయన్నమాట, అవి అయితే స్కిప్ చేసేసాను. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీని శారీ వచ్చేసి ఇది. శారీలో మనకి కలర్ ఉంది, బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంది. ఈ కలర్స్ అనేది యూజ్ చేసి ఇట్లా డిజైన్ అనేది వేసేసాను అనమాట. ఇది కూడా బాగుంటుంది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇది కట్ వర్క్. ఇంతకుముందు నేను మీకు చూపించాను కదా కట్ వర్క్, సేమ్ అదే డిజైన్. సో దీంట్లో 2 కలర్స్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, బుటీస్ అనేది పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఇది చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఇది. హ్యాండ్స్ వచ్చేసి ఇది శారీలో వచ్చిన కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసాను అనమాట. పింక్ కలర్ పైన 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. సో దీని శారీ వచ్చేసి ఇది. శారీ వచ్చేసి ఇట్లా ఉంది, బ్లాక్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా డిజైన్ చేశాను. డిజైన్ సెలెక్షన్ అంతా కూడా నాదే అనమాట, మా రిలేషన్స్లోదే. సో అందుకని శారీకి సూట్ అయ్యేలాగా కొంచెం సింపుల్గా క్లాసీగా ఉండాలి అని చెప్పేసి కట్ వర్క్ డిజైన్ అనేది పెట్టేశాను అనమాట. ఇది ఒక టైపు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ పైన 2 కలర్స్ అనేది యూజ్ చేశానండి. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది, ప్యారెట్ గ్రీన్ అట్లాగే గోల్డ్, ఈ 2 కలర్స్ అనేది యూజ్ చేశాను అనమాట. వర్క్ వచ్చేసి చాలా బాగుంటుందండి. కాకపోతే వర్క్ వేయడానికి చాలా టైం పట్టింది. ఇదంతా కూడా చాలా దగ్గర దగ్గరగా ఉందన్నమాట, స్టిచెస్ అన్నీ కూడా చాలా టైం అయితే తీసుకుంది. అయితే దీంట్లో నేను 2 కలర్స్ అనేది యూజ్ చేశాను. ఇది వచ్చేసి శారీలో వచ్చిన కలర్ ప్యారెట్ గ్రీన్, ఇది వచ్చేసి గోల్డ్. గోల్డ్ అంటే మనము రెగ్యులర్గా యూజ్ చేసే 104L, 104 LL అట్లా కాదనమాట. ఇది ఒక టైప్ ఆఫ్ గోల్డ్. అంటే పట్టు శారీస్కి కింద ఒకలాగా జెరీ టైప్లో మనకు థ్రెడ్ అనేది వస్తుంది కదా, సో ఆ కలర్ అనమాట. చూడండి, గోల్డ్కి నేను యూజ్ చేసిన గోల్డ్కి చాలా తేడా ఉంది. సో ఇది వచ్చేసి బ్యాక్ అండి, చాలా బాగుంది డిజైన్, చాలా దగ్గర దగ్గరగా ఉంది, అందుకని టైం చాలా పట్టింది. ఇది వచ్చేసి బ్యాక్, ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో ఇది హ్యాండ్స్ వచ్చేసి కస్టమర్ ఆఫ్ హ్యాండ్స్ అనేది పెట్టమన్నారు, అందుకనేసి హ్యాండ్ అయితే ఇట్లా ఉంది. దీంట్లోనే మీకు ఫుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే సేమ్ ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. లేదు నార్మల్గా జస్ట్ ఒక లైన్ వరకే కావాలి అనుకుంటే ఈ హ్యాండ్ అనేది జస్ట్ ఇది ఒక్క బార్డర్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
లేదు అంటే నార్మల్గా, లేదు అంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇది వచ్చేసి హ్యాండ్స్. ఈ డిజైన్కి చాలా టైం తీసుకుందండి. చూడడానికి చాలా సింపుల్గా కనిపించవచ్చు, కాకపోతే ఒక డే కంప్లీట్గా పట్టింది. థ్రెడ్ కటింగ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అట్లాగే అంతా దగ్గర దగ్గరగా కుట్టడం వల్ల టైం అనేది చాలా తీసుకుంది. ఇంకొకసారి ఇది డిజైన్ వేయాలంటే ఆలోచించి ఎవరికైనా చెప్పాలన్నమాట. సీజన్ టైంలో మాత్రం ఇట్లాంటి డిజైన్స్ ఎవరికి చూపించద్దండి. మనకు కొంచెం థ్రెడ్ తెగని డిజైన్స్ అట్లా ఉంటే అవి చూపించుకోవాలి తప్ప కొత్త డిజైన్స్ కదా వేద్దాము అని చెప్పేసి మాత్రం సీజన్ టైంలో తీసుకోవద్దు. సో దీని శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్, కింద pink colour border, engagement sari అనమాట. సో దీనికి కస్టమర్ ఈ విధంగా అయితే వర్క్ అనేది చూజ్ చేసుకున్నారు. సో చాలా బాగుంది, డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కాకపోతే టైమే చాలా ఎక్కువగా పట్టింది. ఇవన్నీ కూడా ఈ 20 డేస్లో కంప్లీట్ అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ మనకు దసరా వస్తుంది కాబట్టి ఇవన్నీ పెండింగ్లోనే ఉన్నాయనుకోండి, ఇంకా అవి తీసుకోవడానికి కుదరదు. అందుకని చెప్పేసి కొంచెం ఓపిక తెచ్చుకొని ఇప్పటి నుంచి కంటిన్యూస్గా కుడితేనే ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. చూపిస్తానండి, ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత కొన్ని బ్లౌజెస్ ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. సో వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా, కొత్త డిజైన్స్ ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్లో వస్తాయి. మీరు కావాలంటే మన దగ్గర వేయించుకోవచ్చు, లేకపోతే నేను చూపించే డిజైన్స్ని తీసుకొని మీ దగ్గర మీకు పాసిబుల్గా ఎక్కడ అయితే వీలుంటుందో అక్కడైనా వేయించుకోవచ్చు. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.